ఫ్రెండ్స్, అహోబిలంకి వచ్చినాం మేము. ఎగువ అహోబిలం, నంద్యాల డిస్టిక్ అహోబిలం.
దగ్గర ఉంది అటు.
ఇలాంటి దట్టమైన అడవిని మీరు ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? ఇప్పుడు చూడండి, విశాలమైన అడవి, విచిత్రమైన లోకాలు. మీరు ఈ ప్లేస్కి రావాలంటే అల్లగడ్డకి రావాలి. నంద్యాల డిస్టిక్ నుంచి అల్లగడ్డకి అరవై కిలోమీటర్ల దూరంలో ఈ అహోబిలం అనే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది.
మనుషులు అర్థం చేసుకోవడానికి లెవెన్ టెన్ ప్లేస్ కాదు, ఇది ఎంతో పవిత్రమైనది. ఇది
సో చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి గుట్టల్ని ఇంకా మీకు చాలా చూపించబోతున్నాను. ఇదే ఈ అహోబిలం.
ఎక్స్ప్లోర్.
యా ఆగే జాయింగే. సో మాతోటి ఎవరు లేకపోయినా సరే మా ముందర తట్టే వాళ్ళే మా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళే మా friends. Hi friends, hello, hi hi బోల్ రే బుల్లా బుల్లా. సో ఫ్రెండ్స్, ఇది పెద్ద అహోబిలం. చిన్న అహోబిలం కింద ఉంటుంది. కింద నుంచి ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్ దూరంలో పెద్ద అహోబిలం ఉంటుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఫైనల్లీ మనం ఎగువ అహోబిలంకి వచ్చినాం. అదే ఇందాక మీకు చూపెట్టిన పెద్ద అహోబిలం ఇదే ఈ ఎగువ అహోబిలం. ముందు ముందు మీకు చాలా చూపించబోతున్నాను ఫ్రెండ్స్.
నాకు ఎక్స్ప్లోర్ చేయడానికి ఎవరు ఉన్నారు?
సో ఫ్రెండ్స్, ఫైనల్లీ మనం ఎగువ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి చేరుకున్నాము. ఈ కాసేపట్లో లోపలికి వెళ్తే మీకు మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదే ఈ ఎగువ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి.
మొబైల్ నెట్వర్క్ వస్తలేదు.
సో ఫ్రెండ్స్, లోపలికి వెళ్తున్నాం మనం టెంపుల్ లోపలికి. ఇదే ఈ గుడి ఎంట్రీ ఆలయం. క్యా రే చల్ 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 చల్. नहीं रे, चप्पल लेके जा रहा ना ऊपर. What is doing? काका इधर पकड़. ऐसा अरे वीडियो निकाल रहा रे मैं. సో ఫ్రెండ్స్ చూడండి, ఎగువ అహోబిలం.
చల్ బస్ తప్పక. ఇది ఇసుకు. ఇలాంటి సర్వీస్ కూడా మీకు అందుబాటులో ఉండగలదు కేదార్నాథ్ లాగా. ఎంత దూరం పోవాలి బ్రో పైన?
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటివి కూడా మీకు అవైలబుల్లో ఉంటుంది. సో ఫ్రెండ్స్, గుడి లోపలికి అయితే వచ్చాము. కింద నుంచి మొత్తం మీదికి రావాలంటే పద్దెనిమిది వందల మెట్లు మనం ఎక్కి రావాల్సి వస్తుంది. ఇదే ఈ ఎగువ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. అరే బుడ్డంకు లేకే జాతా రే.
ఎందుకమ్మా ఈ కట్టెలు?
సపోర్ట్ రా
సపోర్ట్.
మీదికి ఎక్కడానికా?
ఏది తీసుకోవాలి? ఇదా.
సో ఫ్రెండ్స్ చూడండి అంట, ఇది మీదికి ఎక్కడానికి సపోర్ట్కి. రెండు ఇవ్వండి కదమ్మా.
పదికి రెండు రాదు సార్.
ఇవ్వండి కదా, ఏమవుతుంది, మళ్ళీ తీసుకొస్తాము.
లేరే, మళ్ళీ ఇస్తామా? చిల్లర లేవు, వంద.
సో ఫ్రెండ్స్ లోపలికైతే వెళ్తున్నాము లక్ష్మీ నరసింహస్వామికి. స్వామి శరణమయ్యప్ప.
అరే చెప్పులు లేకే జానా క్యా రే?
నై రే చెప్పులు నై. సో ఫ్రెండ్స్ చూడండి, ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ క్రీస్తు శకం అంట. అంటే చాలా చాలా లక్షల సంవత్సరాల క్రిందటి ఆలయం ఇది. చాలా పవిత్రమైన పవర్ఫుల్ దేవుడు మన నర్సి లక్ష్మీ నరసింహస్వామి. సో ఫ్రెండ్స్ ఎవరికైనా మొక్కు మొక్కుబడి ఉంటే ఇక్కడ గుండు కూడా తీస్తారు ఫ్రెండ్స్. సో గుడి లోపలికి వెళ్ళే ముందు మనం ఇక్కడ కాళ్ళు కడుక్కోవాలి ఫ్రెండ్స్.
మనుషులు అర్థం చేసుకోవడానికి మరి కూర అలాగేనే.
అలాగే జరుగుతారే. రుకో రుకో. చూడండి ఫ్రెండ్స్, పంజాబ్ నుంచి क्या नाम है भैया?
रजत.
रजत, रजत भैया, अरे आ गया रे तू।
राहुल साहनी ब्लॉग। यहाँ नेट नहीं चलेगा, फोटो चले।
सो फ्रेंड्स ये है जीती ब्लॉग्स भारत यात्रा ऑल इंडिया ट्रैवलर्स जीती ओल्गा। ये है पंजाब से।
जी।
बैराग बोल।
By walk.
By walk and by lift, मतलब पूरा without money.
Without money, without money.
We are travelling without money.
So పై ఏం పైసలు లేకుండా, పైసా ఖర్చు లేకుండా వీళ్ళు పంజాబ్ నుంచి లక్ష్మీ నరసింహస్వామికి అయితే వచ్చారు ఫ్రెండ్స్. సో వీళ్ళ ఛానల్ చూడండి, జేతి బ్లాగ్స్.
J T blog.
సో ఫ్రెండ్స్, లక్ష్మీ నరసింహ స్వామికి అయితే లోపలికి వెళ్తున్నాం. ఆలయం లోపలికి చాలా ఏళ్ళ నాటి.
अरे क्या ब्लर आ रही है इसकी ब्राइटनेस बढ़। फोन नको निकल।